శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపల్లి శివసుధీర్ శర్మ. ఈ నవరాత్రుల్లో ఐదవ రోజు వచ్చేసరికి భువనేశ్వరి అమ్మవారు. భువనేశ్వరి అంటే భువనము అంటేనే ప్రపంచం, ఈశ్వరి అంటే పరిపాలించున్నది అని అర్థం. అంటే ప్రపంచాన్ని పరిపాలించేటువంటి శక్తి స్వరూపంగా భువనేశ్వరి మాతగా అమ్మవారు అవతరించింది. ముఖ్యంగా ఉన్నత పదవులు కావాలి, ఉన్నత ఉద్యోగం కావాలి, వ్యాపారంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకి అనుకున్నటువంటి పదవీ యోగం కలగాలి అనుకున్నటువంటి వారికి ఈ భువనేశ్వరి అమ్మవారి పూజ, తపస్సు, నామస్మరణ, హోమం ఇత్యాది ఏవైనా సరే త్వరితగతిన కలియుగంలో అతి త్వరగా మనల్ని అనుగ్రహిస్తూ మన కార్యాన్ని దిగ్విజయం చేస్తూ మనల్ని ఉన్నత స్థానంలో ఉంచగలిగేటువంటి శక్తి భువనేశ్వరి మాతకు. అలాంటి అంటే భువనంలో ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరితో కావలసినటువంటి బంధం ఎలా ఉండాలో అలా చక్కగా కలుపుకుంటూ తీసుకుని వెళ్తూ మనల్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది. ప్రపంచంలో ఈ వ్యక్తి గురించి ఎవరికీ తెలియదు అనుకునేటువంటి మాట రానివ్వకుండా అందరికీ తెలిసేలా, అది కూడా మంచి మార్గంలో. మనం చెడు చేసినా అందరూ చాలామందికి తెలుస్తాం, కానీ మంచి చేస్తే శాశ్వతంగా నిలిచిపోయేటువంటి స్థాయిలో ఉంచి మంచి గౌరవాన్ని, మంచి స్థానాన్ని కలుగజేసేటువంటి అమ్మవారే భువనేశ్వరి అమ్మవారు.